ఎవరెవరైతే గట్టిగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడతారో వాళ్ళందరినీ కూడా కేసుల్లో పెట్టాలనేటటువంటి ఆలోచనతో వీళ్ళు చేస్తున్నటువంటి ఈ అభియోగాలు. ఇది ఎట్టుందంటే, గతంలో ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేదండి, మేరా నెంబర్ కబాయిగా, మేరా నెంబర్ కబాయిగా అని జరుగుతుండేది, ఆయగా ఆయగా అంటుంటారు. అట్లా ఇంకా నెంబర్ బి కభీ ఆయగా వరుసగా రావాల్సిందే, అట్లనే ఉంది ఇది చూస్తూ ఉంటే. వారు మోపిన అభియోగానికి అసలు విలువన్నా ఉండాలి కదా. స్టేజ్ పక్కన ఎవరో మాట్లాడుతూ ఉంటే పక్కన కూర్చొని నవ్వినందుకే మీరు కేసు పెట్టే పని అయితే, ఈ మధ్యన ఒక కోర్టు జడ్జిమెంట్ కూడా వచ్చిందండి. నవ్వారని కేసు పెడితే జడ్జి కూడా, అయ్యా మీరు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు, మీరు మాట్లాడే మాటలకు మాకు కూడా నవ్వు వచ్చి మేము నవ్వుతూ ఉంటాం, నవ్వినందుకు మేము కూడా దోషులమేనని సాక్షాత్తు జడ్జి గారే అడిగారు. చాలా పాపులర్ అయింది ఆ సందర్భం వార్తల్లో. మరి ఆ విధమైనటువంటి విచారణకు రమ్మంటాం, వేరే ఏదో కేసు పెట్టడం, ఆ కేసులో మీకు సంబంధం ఉందంటాం, ఇంకొకరు మళ్ళీ దానికి ఇంకొకరు, ఈ విధంగా ప్రధానమైనటువంటి నాయకులందరినీ కూడా మీరు జైళ్ళల్లో పెట్టి ఏ కార్యక్రమం ఏమి సాధించాలనేటటువంటి ఆలోచన చెప్పండి. ఈరోజు టీడీపీ వాళ్ళు చేస్తున్నటువంటి సూపర్ 6 కార్యక్రమాలు డైవర్షన్ చేయాలి, ఏమీ లేవు, వాళ్ళు ఏమీ చెయ్యట్లా, చెయ్యరు కూడా. ఆయన మొన్ననే అచ్చెన్నాయుడు పెద్ద ఆయన గారు అన్నారు, 1500 ఇయ్యాలంటే ఆంధ్రాన్ని అమ్మేసేయాలని. అయిపోయింది ఆ మాటతోటి ఆడవాళ్ళందరూ కూడా నవ్వేసుకొని గమ్మునైపోయారండి. ఆంధ్రానే అమ్మాలా అనే ఆలోచన ఉన్నప్పుడు ఎందుకు చెప్పారయ్యా మీరు? దానికే 1500కే మీరు ఆ మాట అంటే నిరుద్యోగ భృతి 3000 చెప్పుండారు అందరికీ, ఇక దానికేమి అమ్మాలా? ఇదే రకమైనటువంటి మోసపూరితమైన వాగ్దానాలతో మీరు అధికారంలోకి వచ్చారు. ప్రజలు ప్రశ్నిస్తారు మనల్ని అని చెప్పి ఈరోజు ఎవ్వరు కూడా ప్రజల్లోకి ధైర్యంగా మీరు ముందుకు పోలేక డైవర్షన్ పాలిటిక్స్ రూపంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అర్థం పర్థం లేని కేసులు పెట్టి ఈరోజు మీరు ఇబ్బంది చేయొచ్చయ్యా. కానీ అంతిమంగా మీరు ఏం చెప్పారు, ఏం చేశారు అనేది ప్రజలు గమనిస్తారు. వాళ్ళు ఇవ్వాల్సినటువంటి తీర్పే ఇస్తారు. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే పొరపాటు చేశామనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు బయట అడుగు పెడితే వేలాది మంది జనం ఆయన్ని చూడడానికి వస్తుంటే అది మీరు చూసి ఓర్వలేక ఇటువంటి ఈ ఎందుకు పనికిరానటువంటి రాజకీయం మీ ఎల్లో మీడియా ఏదైతే మీ పత్రికలు మీ మద్దతుదారులైనటువంటి ఛానల్స్ ఉన్నాయో అవి చెప్పాల్సిందే తప్ప వాస్తవం కాడికి మళ్ళీ జనం కాడికి వచ్చేటప్పటికి మాకు ఆయన ఇస్తానన్నది ఏంది, ఇచ్చింది ఏంది అనేదే చూస్తారు. మరి ఈరోజు ఖచ్చితంగా ఆ కార్యక్రమంలోనే ప్రజలు ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజా మద్దతు కళ్ళ ముందు కనపడతా ఉంటే దానిని వేరే విధంగా వక్రీకరించి చూపించాలనేటటువంటి మీ ఆలోచన ఫలితమే ఈ వరుస పెట్టి కేసులండి జిల్లాల్లో. ఈరోజు మన జిల్లాలో కూడా నాయకుల మీద ఈ చర్యలు మొదలైనవి. మరి ఇంకా అది ఎంతమందితో పోయి ఆగుతుందో తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయట ఉన్నటువంటి నాయకులందరూ తప్పనిసరిగా తన పార్టీ విధానాన్ని ప్రజల ముందు పెట్టి తెలుగుదేశం పార్టీ యొక్క ఏ కార్యక్రమాలైతే అభూత కల్పనలుగా చూపించి ఈరోజు మోసం చేశారో వాటి గురించి ప్రజల మధ్యన నిలబడి ప్రజల దృష్టికి తీసుకురావటం జరుగుతుంది. కేసులు ఈరోజు మీరు పెట్టారు, రేపు ఇంకో ప్రభుత్వం వస్తే వాళ్ళకు కూడా చేతవుతుంది అయ్యా, ఏ చేత కాకుండా పోయేదేం లేదు. కానీ దీనికి అంతం అనేది కూడా ఉండదండి. దారి మీరు చూపిస్తే ఆ దారిలో ప్రయాణిస్తే బాగుంటుందని అనుకున్నప్పుడు మీకంటే స్పీడ్గా తప్పకుండా ఆ దారిలోనే నడిచేటటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఎందుకు చేసామా ఈ పని అని మీరు ఆ రోజు అనుకున్నా కూడా ఉపయోగం ఉండదు అని చెప్పి మనవి చేస్తూ, మరి ఈ అక్రమ కేసుల్ని, అక్రమ అరెస్టుల్ని అన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది nellore జిల్లా మొత్తం అని కూడా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.